రథసప్తమి సందర్భంగా గుంటూరు జిల్లాలో దాసరిపాలెంలో గ్రామంలో శ్రీ పంచముఖ గాయత్రీదేవి క్షేత్ర భక్తులకు కొంగు బంగారంలో అమ్మవారు ప్రసిద్ధి చెందారు. అలాగే సూర్య భగవానుడు ఈ క్షేత్ర పాలకుడిగా పూజలు అందుకుంటున్నాడు. ప్రతి సంవత్సరం రథసప్తమి రోజున సూర్య భగవానుని కళ్యాణం జరుగుతుంది. రథసప్తమి ముందు రోజు నుంచే ప్రత్యేకమైనటువంటి పూజలు ఈ క్షేత్రంలో జరుగుతూ ఉంటాయి. పల్నాడు జిల్లా చిలకలూరుపేట మండలం బొప్పూడి గ్రామం నుంచి అమ్మవారిని ఆడపడుచుగా భావించి ఆ గ్రామం నుంచి అమ్మవారిని పసుపు కుంకుమతో సారతోటి బొప్పూడి గ్రామస్తులు ముందు రోజు బయలుదేరుతారు. విద్యుత్ ప్రభను కట్టుకుని దాసరిపాల గాయత్రి అమ్మవారి దేవాలయానికి రథసప్తమికి ముందు రోజు వారు ఇక్కడికి వచ్చి వారి మొదటి పూజ అనంతరం ఇక్కడ అమ్మవారి కార్యక్రమాలు మొదలవుతాయి. రథసప్తమి రోజున ప్రత్యేకమైనటువంటి పూజలు జరుగుతాయి. కొన్ని వేల మంది అన్నప్రసాద కార్యక్రమాలు కూడా ఆలయ కమిటీ సభ్యులు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
నమః. హరి ఓం శ్రీ వేదమాత పంచముఖి గాయత్రీ దేవి నమః. ఈ రోజున శ్రీ గుంటూరు జిల్లాలోని చోడవరం గ్రామము దాసరిపాలెం గ్రామంలో చేసినటువంటి వేదమాత శ్రీ పంచముఖి గాయత్రి అమ్మవారి యొక్క 73వ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమై రథసప్తమి నాడు అమ్మవారిని ప్రతిష్ఠించినటువంటి రోజు. ఆ సందర్భంగా అమ్మవారి శ్రీ ఈ యొక్క దేవాలయ క్షేత్ర పాల్గొన్నటువంటి సూర్యనారాయణ స్వామి వారి యొక్క కళ్యాణోత్సవము ఘనంగా ఈ యొక్క రథసప్తమి నాడు నిర్వహించడం జరుగుతున్నది. ఈ యొక్క దేవాలయం 73 సంవత్సరాలుగా నిర్విరామంగా సేవ చేస్తూ భక్తులకు గాయత్రి మాత చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అన్నదాన కార్యక్రమాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అలాగే అమ్మవారు ఇక్కడికి రావాలని కోరుకున్నటువంటి స్థలము ఈ యొక్క గాయత్రి క్షేత్రం. అంటే అమ్మవారు కనిపించి కలలో ఫలానా స్థలానికి వెళ్ళాలి అని కోరుకుని పరిపూర్ణానంద స్వామి వారి ద్వారా ఇక్కడికి వచ్చి ఈ స్థలాన్ని ఎంచుకొని ఈ స్థలంలో ఉండాలని కోరుకొని ఉన్నటువంటి స్థలం ఈ యొక్క గాయత్రి క్షేత్రం. ఈ యొక్క గాయత్రి క్షేత్రములో ప్రతి మహాశివరాత్రికి అమ్మవారికి అభిషేకాది కార్యక్రమాలు, అమావాస్య నాడు గాయత్రి యజ్ఞ కార్యక్రమం ఇవన్నీ కూడా జరపబడుతూ ఉన్నాయి. అలాగే ఈ యొక్క గుంటూరు జిల్లాలోనే సూర్య కళ్యాణం ఇంత ఘనంగా నిర్వహించేటువంటి క్షేత్రం ఇది ఒక్కటి మాత్రమే ఉన్నది. ఈ యొక్క కళ్యాణంలో అందరూ పాల్గొని స్వామివారిని అమ్మవారిని దర్శించుకొని ఈ యొక్క అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం.
గుర్తుపెట్టుకోండి, thanks చెప్పడమే భక్తి. ఏం చెప్పాలి? Thanks. ఈ రోజు నుంచి మీకు ఎవరు ఖాళీ లేవు. ప్రతిరోజు వాయుదేవుడికి thanks చెప్పండి, గాలికి, సూర్యుడికి thanks చెప్పండి.
బొప్పూడి గ్రామం నుంచి శ్రీ పంచముఖ గాయత్రి మాత మా నాన్నగారు తీసుకొచ్చారు. అప్పుడు చీర సార పసుపు కుంకుమ ఆ నుంచి వచ్చేది. కలిపితేనే ఇక్కడ ఇదయ్యేది.
మన రాబోయే మన పొంగలు మన పేరు మీద పెట్టేనే పొంగలు పొంగుతాడు.
బొప్పూడి అని పేరు కలిపితేనే వచ్చేది.
పప్పు పేరు కలిపితేనే.
ఆల్రెడీ ఆ విధంగా మనం జీవించగలుగుతున్నామా? పూలు వేశాం, పాపం ఇందాక వేసినప్పుడు, చెట్టుకున్నప్పుడు, మొగ్గగా ఉన్నప్పుడు, వికసించినప్పుడు, తీసి పక్కన పడేసినప్పుడు ఎలా ఉందో అర్థమవుతుంది. ఒక పసుపు, ఒక కుంకుమ ఎలా తయారైంది?